హలో ఫ్రెండ్స్, నమస్తే. శుక్ర కణాలపై కరోనా ఎఫెక్ట్, తాజా అధ్యయనంలో సంచలన విషయాలు. కరోనా బారిన పడి కోలుకున్న వారిని ఆరోగ్యాన్ని పలు రకాల సైడ్ ఎఫెక్ట్స్ వేధిస్తున్నాయి. తాజాగా చైనా పరిశోధకుల బృందం వెలువరించిన ఓ అధ్యయనం సంచలన విషయాలు బయటపెట్టింది. కరోనా బారిన పడి కోలుకున్న వారిని ఆరోగ్యాన్ని పలు రకాల సైడ్ ఎఫెక్ట్స్ వేధిస్తున్నాయి. తాజాగా చైనా పరిశోధకుల బృందం వెలువరించిన ఓ అధ్యయనం సంచలన విషయాలను బయటపెట్టింది. కరోనా పురుషుల పునరుత్పత్తి సామర్థ్యంపై తీవ్రంగా ప్రభావం చూపించినట్లు అధ్యయనం సారాంశం. రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై మధ్య గిలిన్ పీపుల్స్ అనే ఆసుపత్రిలో ఎనభై ఐదు మంది పురుషుల వీర్యాన్ని నిపుణులు పరీక్షించారు. వారిలో కరోనా సోకిన వారు ఎక్కువగా ఉన్నారు. కరోనా సోకే ఆరు నెలల ముందు, మూడు నెలలలోపు కోలుకున్న మూడు నెలల తర్వాత వారి వీర్యాన్ని పరీక్షించారు. ఈ అధ్యయనంలో కోవిడ్ బారిన పడే కంటే ముందు వీర్యంలో శుక్రకణాల సంఖ్య ఎక్కువగా ఉందని, సోకిన తర్వాత వాటి సంఖ్య గణనీయంగా తగ్గిందని నిపుణులు తెలిపారు. అయితే ఆరు నెలల తర్వాత శుక్రకణాల సంఖ్య సాధారణ స్థితికి వచ్చిందని వివరించారు. మూడు దశల్లో తమ పరిశోధన జరిగిందని వెల్లడించారు. అయితే వీర్య నాణ్యతలో సైడ్ ఎఫెక్ట్స్ తాత్కాలికమైనప్పటికీ దీర్ఘకాలంలో శరీర ఆరోగ్యంపై పడే ప్రభావంపై పరిశోధన జరగాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడ్డారు.